ప్రేమ కళ్యాణ్ని వెంటపడి తరమడం, సాగర్ పరీక్ష రాయడం, వళ్ళి ఫాలో అయ్యి చూడ్డంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. సాగర్ గవర్నమెంట్ ఉద్యోగం కోసం పరీక్ష రాయడానికి పరీక్షా సెంటర్కి వెళతాడు. ఎగ్జామ్ పేపర్ చూసి దేవుడా ఒక్కటి కూడా రాదే అని అనుకుంటాడు. దిక్కులు చూస్తాడు. పరీక్ష సెంటర్ బయట ఖాళీ ప్లేస్ నుంచి తన భార్య నర్మద సైగలు చేస్తూ I love you అని చెప్తూ ఉంటుంది. సాగర్ కూడా నర్మదని చూసి మురిసిపోతూ, నర్మద నా మీద చాలా హోప్స్ పెట్టుకుంది, నాకు ఒకటి రాదు, ఎలారా దేవుడా అని అనుకుంటాడు. ఇక దేవుడిదే భారం అని అనుకుని ఆన్సర్ షీట్లో బ్లాంక్స్ నింపేస్తూ ఉంటాడు. పరీక్ష అయిపోయిన తర్వాత నర్మద ఎలా రాసావు, పాస్ అయిపోతావా, అంతా హ్యాపీ కదా అని గంతులేసేస్తూ ఉంటుంది. నర్మద వాళ్ళని వళ్ళీ ఫాలో అయ్యి సాగర్ పరీక్ష రాశాడని తెలిసి కుళ్ళుకుంటుంది. వళ్ళీ మనసులో అచ్చబాబోయ్, అంటే ఈ నర్మద సాగర్తో పరీక్ష రాయించేసిందా, ఎన్ని కట్టుకథలు అల్లేశారు, మామయ్య గారికి కూడా చెప్పకుండా ఈయనగారితో ఏదో ఉద్యోగం చేయించాలని చాలా ప్లాన్ చేస్తున్నారన్నమాట అని అనుకుంటుంది మనసులో. ఇంతలో ప్రేమ కళ్యాణ్ని తరుముకుంటూ వస్తుంది. కళ్యాణ్ వళ్ళీని ఢీ కొట్టేయడంతో వళ్ళీ కింద పడిపోతుంది. కళ్యాణ్ని తిడుతుంది. ఇంతలో ప్రేమ వాడిని తరుముకుంటూ రావడం చూసి అచ్చ బాబోయ్ ప్రేమ అని అనుకుంటుంది. ప్రేమ వాడిని తరమడం వెనుక ఏదో ఉంది, అది కనపడితే మనకి చాలా యూజ్ అవుతుంది, తర్వాత మనం మంట పెట్టేయచ్చు అని అనుకుంటుంది. ఇద్దరు తోడికోడళ్లను టార్చర్ చేయాలి అని అనుకుంటుంది. ప్రేమ కళ్యాణ్ని తరుముకుంటూ వెళ్లడం ధీరజ్ ఫ్రెండ్ చూస్తాడు. వెంటనే ధీరజ్ కి కాల్ చేసి ప్రేమ ఎవడు వెనుకో పరిగెడుతూ పట్టుకోవడానికి ప్రయత్నిస్తోంది అని చెప్తాడు. ఏ ఏరియా అని అడిగి ధీరజ్ వస్తాడు. ప్రేమ తరుముతూ ఓ చోట కింద పడిపోతుంది. ధీరజ్ తో పాటు అందరూ వస్తారు. ప్రేమకు చిన్న చిన్న గాయాలవుతాయి. ఏమైంది, ఈ దెబ్బలేంటి అని ధీరజ్ అడిగినా ప్రేమ వినిపించుకోకుండా కళ్యాణ్ ఎటు వెళ్లాడు అని చూస్తూ ఉంటుంది. ఇంతలో ధీరజ్ ప్రేమను హాస్పిటల్కి తీసుకువెళతాడు. ప్రేమ మనసులో కళ్యాణ్ దొరికినట్లే దొరికి తప్పించుకున్నాడు ఛా అని అనుకుంటుంది. సాగర్ పరీక్ష సరిగా రాయలేదని డల్లుగా ఉంటే నర్మద మాత్రం సాగర్ పరీక్ష బాగా రాశాడని పొంగిపోతుంది. సాగర్ని చూసి ఏమైంది, ఎందుకలా ఉన్నావు అనంటే, నేను పరీక్ష సరిగా రాయలేదు నర్మదా, నేను వేస్ట్ ఫెలోని, ఆవేశంలో ఎన్నో మాటలు చెప్తాను, కానీ ప్రాక్టికల్కొచ్చేసరికి ఏమీ చేయలేను, చేతకాని వాణ్ణి అని తిట్టుకుంటాడు. పరీక్ష బాగా రాయలేదు అని చెప్తాడు. నర్మదా సాగర్తో నువ్వేం బాధపడకు, కాంపిటేటివ్ పరీక్ష రాసినంత మాత్రాన గవర్నమెంట్ ఉద్యోగం రాదు, ఒక్కసారికే అస్సలొచ్చేదు, ఇంకో 6 నెలల్లో మరో నోటిఫికేషన్ ఉంది, అప్పటి వరకు బాగా చదువుకో అనంటుంది. సాగర్ నర్మదతో నేను జాబ్ కొడతాను కదా, అప్పుడు మనం కారు కొంటాం, నువ్వు నేను షికారుకు వెళతాం అని చెప్తాడు. నువ్వు అనుకున్నట్లే అన్నీ చేస్తావు అనంటుంది నర్మద. ధీరజ్ ప్రేమ కోసం చాలా టెన్షన్ పడతాడు. మొన్న అర్ధరాత్రి ఇలాగే పరిగెత్తావు, ఇప్పుడు ఇలా ఏమైంది, నీ భయానికి కారణమేంటి అని అడుగుతాడు. నీకు చెప్పడం ఇష్టం లేదా, లేదా నాతో చెప్పడం ఇష్టం లేదా, నిన్ను చూస్తే నాకు చాలా టెన్షన్గా ఉంది, నీ ప్రాబ్లం నాకు చెప్పాలని లేదా అని అడుగుతాడు. ప్రేమ ఏం మాట్లాడకుండా ఏడుస్తుంది. ధీరజ్ ఎంత అడిగినా ప్రేమ చెప్పదు. నేను నీకేం కానా, చివరిసారిగా అడుగుతున్నాను చెప్పు, నేను నీకేం కానా అని అడుగుతాడు. ప్రేమ ఏడుస్తూ వెళ్ళిపోతుంది. దీంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోతుంది.